Bigg Boss Telugu తొమ్మిది పదకొండో వారం ఎలిమినేషన్ ఉత్కంఠగా మారింది. ఊహించినట్లే హౌజ్ నుంచి ఒక ఫైర్ బ్రాండ్ కంటెస్టెంట్ అవుట్ అయింది. ఓటింగ్లో లీస్ట్లో ఉన్న దివ్య ఎలిమినేట్ అయినట్లు సమాచారం. ఆమె ప్రయాణం, వివాదాలు, ఎలిమినేషన్పై పూర్తి వివరాలు ఇక్కడ. బిగ్ బాస్ తెలుగు తొమ్మిది ఈ వారం నామినేషన్లో కళ్యాణ్, భరణి, Immanuel, Demon Pawan, Sanjana, దివ్య ఉన్నారు. వీరిలో ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారనేది సస్పెన్స్గా మారింది. కళ్యాణ్, ఇమ్మాన్యుయల్, భరణి ఓటింగ్లో స్ట్రాంగ్గా ఉన్నారు. డీమాన్ పవన్, సంజన, దివ్య ఓటింగ్లో బాటంలో ఉన్నారు. వీరిలోనూ సంజన, దివ్య మరీ లీస్ట్లో ఉన్నారు. వీరిలో ఒకరు ఎలిమినేట్ పక్కా అని అనుకున్నారు. మొత్తంగా అదే జరిగింది. ఈ వారం బిగ్ బాస్ హౌజ్ నుంచి ఎవరు ఎలిమినేట్ అయ్యారనేది క్లారిటీ వచ్చింది. సోషల్ మీడియా నుంచి తెలుస్తోన్న సమాచారం మేరకు, మనకు ఉన్న సోర్స్ మేరకు ఈ వారం బిగ్ బాస్ హౌజ్ నుంచి దివ్య ఎలిమినేట్ అయినట్టు సమాచారం. ఆమె ఎలిమినేషన్ కన్ఫర్మ్ అయినట్టు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు బిగ్ బాస్ ఫాలోవర్స్. అయితే ఓటింగ్ ప్రకారం కూడా లీస్ట్లో దివ్యనే ఉన్నారు. ఆమెకి కనీసం పది శాతం ఓట్లు కూడా రాలేదు. గత వారంలోనూ ఆమె లీస్ట్లోనే ఉన్నారు. కానీ నిఖిల్, గౌరవ్లను ఎలిమినేట్ చేయడంతో దివ్య బతికిపోయింది. ఈ వారం మాత్రం ఎలిమినేషన్ని తప్పించుకోలేకపోయింది. ఈ వారం ఎలిమినేషన్కి సంబంధించిన షూటింగ్ ప్రస్తుతం జరుగుతుంది. అందులో భాగంగా ఇప్పుడే దివ్య ఎలిమినేషన్కి సంబంధించిన షూటింగ్ జరిగినట్టు తెలుస్తోంది. ఇదిలా ఉంటే దివ్య బిగ్ బాస్ తెలుగు తొమ్మిదో సీజన్ ఓపెనింగ్లో రాలేదు. మిడ్ వీక్లో ఎంట్రీ ఇచ్చింది. సంజన ఎలిమినేట్ కాగా దివ్య హౌజ్లోకి వచ్చింది. ఆమె కామన్మేన్ కేటగిరీలో హౌజ్లోకి రావడం విశేషం. ఈ కేటగిరీలో వచ్చిన శ్రీజ, ప్రియా, హరిత హరీష్, మర్యాద మనీష్లు ఎలిమినేట్ అయ్యారు. డీమాన్ పవన్, కళ్యాణ్తో పాటు దివ్య కూడా ఇన్నాళ్లు బిగ్ బాస్ హౌజ్లో సర్వైజ్ అయ్యారు. కానీ ఇప్పుడు ఎట్టకేలకు దివ్య హౌజ్ని వీడాల్సి వచ్చింది. పదకొండో వారం ఆమె ఎలిమినేట్ కావడం గమనార్హం. దివ్య బిగ్ బాస్ హౌజ్లో చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్గా ఉన్నారు. టాస్క్లోనూ చాలా బాగా ఆడుతున్నారు. ఏదైనా వాదించే విషయంలోనూ బలంగా తన వాదన వినిపిస్తోంది. అసలైన ఫైర్ బ్రాండ్గా నిలిచింది. అయితే ప్రతిదానికి వాదిస్తుందనే కామెంట్ ఉంది. మరోవైపు భరణితో రిలేషన్కి సంబంధించి విమర్శలు ఎదుర్కొంటుంది. భరణి కోసం ఆమె, ఆమె కోసం భరణి గేమ్ ఆడుతుందనే కామెంట్లని ఫేస్ చేసింది. అదే సమయంలో గత రెండు మూడు వారాలుగా ఆమెపై నెగటివిటీ పెరిగింది. అది క్రమంగా ఇప్పుడు ఎలిమినేషన్కి దారితీసింది. అయితే ఇప్పుడు హౌజ్లో ఉన్న వాళ్లంతా చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్లు. ఎవరు ఎలిమినేట్ అయినా ఆశ్చర్యం లేదు. దివ్య ఎలిమినేషన్తో బిగ్ బాస్ తెలుగు తొమ్మిది గేమ్ మరింత ఆసక్తికరంగా మారింది. ఒక ఫైర్ బ్రాండ్ హౌజ్ నుంచి బయటకు వెళ్లడం చర్చనీయాంశంగా మారింది. మిగిలిన కంటెస్టెంట్ల భవిష్యత్తు ఎలా ఉంటుందో వేచి చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.